భవన్లో నిరుద్యోగులతో మాజీ మంత్రి హరీష్ రావు ఇంటరాక్ట్ అయ్యారు. ఇప్పుడు లైవ్ లో చూద్దాం.
In degree college, academic post in degree కూర్చోరా Degree lecturers equivalent post in residential degree colleges ఇదేమన్నా వచ్చిందా? జూన్ ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు, ఇది కూడా రాలేదు. No. Okay. Then group two including the forest range officers all sixteen category of post mentioned in G O fifty five May రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఇస్తామన్నారు, ఇది కూడా రాలేదు.
జియో ఫిఫ్టీ ఫైవ్ అనేది ఉంది కదా సార్, దాంతో ఇస్తామని ఇంతకుముందు జియో ట్వంటీ నైన్ ఇచ్చి దగా చేసి సార్, దీనివల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి చాలా లాస్ అయింది సార్. ఈ జియో ట్వంటీ నైన్ అనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం సార్, ఈ జియో ట్వంటీ నైన్ అనేటువంటిది మరణ శాసనం అయింది sir S C S T B C minority వాళ్ళకి. ఎందుకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జియో ఫిఫ్టీ ఫైవ్ అనేటువంటిది ఉండే సార్. ఈ ఈ దగాకోరు ప్రభుత్వం వచ్చిన తర్వాత జియో ట్వంటీ నైన్ని అసలు తీసుకొచ్చి ఏ ఒక్కరికి చెప్పకుండా దాచిపెట్టి ఆ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది సార్. జియో ట్వంటీ నైన్ని వెంటనే రద్దు చేయాలనేటువంటిది ఇది చాలా main demand sir. Thank you sir. దీన్ని మీరు
మరి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, దళిత నాయకుడు, వారి కలవలేదా మీరు?
ఎన్నోసార్లు కలిసినాం సార్. అక్కడ వెళ్ళి కలిసినప్పుడు కొంతమంది దళిత నాయకులను కలిసినాం, అప్పర్ క్యాస్ట్ వాళ్ళని కూడా కలిసినాం. అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఏమంటారంటే మేము దీని మీద మాట్లాడితే మాకు నెగిటివ్ అవుతుంది కాబట్టి దీన్ని మేము మాట్లాడదలుచుకోలేదు అని చెప్పి సైడ్ ట్రాక్ చేస్తా ఉన్నారు.
ఎవరన్నారు మాట్లాడదలుచుకోమని? ఎవరన్నారు?
గౌరవ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు అందులో ఎంతమంది అయితే కేసు పెట్టారో వాళ్ళందరి పేరు లీజ్ ఇచ్చిన తర్వాత మీకు దమ్ముంటే మీరు లీస్ట్ మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసుకోండి అని చెప్పి కూడా మాకు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళే కదా ఆ రోజు జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు, అది మంచిదని చెప్తా ఉన్నారు. కానీ జియో ఫిఫ్టీ ఫైవ్ అనేటువంటిది correct sir.
So BRS government నియామకాల కోసం ఇచ్చిన జీవో యాభై ఐదు దళిత గిరిజన బీసీలందరికీ మేలు చేసింది.
మేలు చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని మార్చి తెచ్చిన జీవో ఇరవై తొమ్మిది వల్ల ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉద్యోగ నియామకాల్లో అన్యాయం జరుగుతుంది.
అవును సార్.
ఇది you want to say, right?
Yes sir.
Bhatti Vikramarka దగ్గర గారికి నేను స్వయంగా వెళ్ళినాను సార్ కొంతమందితో. సో అక్కడ నేను చెప్పడం జరిగింది, జియో ట్వంటీ నైన్ వల్ల ఇట్లా నష్టపోతున్నాము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అంటే వాళ్ళన్నారు ఇది బీఆర్ఎస్ మీతో కావాలని అట్లా విష ప్రచారం చేపిస్తుంది, మేము అట్లాంటిది ఏం తీసుకురాలేదు, నోటిఫికేషన్స్ కూడా అన్నీ కరెక్ట్గానే ఇస్తున్నామని చెప్పడం జరిగింది సార్.
బట్ యాక్చువల్గా ఏం జరిగింది మీకు తెలుసు కదా, మీరు చెప్పండి.
అవును సార్, జియో ఫిఫ్టీ ఫైవ్ అనేది
ఇప్పుడు సింపుల్ జీవో ఫిఫ్టీ ఫైవ్లో ఏంటంటే వంద ఉద్యోగాల్లో మొదటి యాభై ఉద్యోగాలు ఓపెన్ టు ఆల్, ఆ యాభై మెరిట్లో ఓసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, బీసీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు.
అవును సార్.
వాళ్ళకు మెరిట్ కింద ఉద్యోగం వచ్చినట్టు అవుతుంది.
అవును.
మిగతా యాభై ఉద్యోగాలను మనకున్న రిజర్వేషన్ ప్రకారంగా నియామకం చేయాలి.
అవును.
ఇది జీవో యాభై ఐదు ఫెసిలిటేట్ చేసింది.
అవును.
జీవో ఇరవై తొమ్మిదికి పోతే ఏమవుతుంది అంటే, మొదటి యాభైలో సపోజ్ ఒక నలుగురు ఎస్సీలకు ఉద్యోగం వచ్చిందనుకో, వీళ్ళు ఏం చేస్తుండ్రు, పదహారు రిజర్వేషన్ ఎస్సీలకు, పదహారులో నుంచి నాలుగు తీసి పన్నెండు మాత్రమే ఇస్తున్నారు.
అవును.
కానీ జీవో ఫిఫ్టీ ఫైవ్ ఏం చెప్తుందంటే, మొదటి యాభై లెక్క పెట్టము, అది మెరిటు, అందులో అందరూ రావచ్చు. ఈ మిన్ కింది యాభైలో పదహారు ఎస్సీలకు పక్కన పెట్టి వాళ్ళకి ఇవ్వాలి, పది ఎస్టీలకు పక్కకు పెట్టి వాళ్ళకి ఇవ్వాలి అనేది జీవో యాభై ఐదు చెప్పింది.
అవును అవును సార్.
కానీ కాంగ్రెస్ తెచ్చిన జీవో ఇరవై తొమ్మిది ఏం చేస్తుంది అంటే, సపోజ్ ఒక పిల్లోడు, ఎస్టీ పిల్లోడు బాగా మెరిట్లో, అమ్మాయి బాగా చదివి మెరిట్లో రెండు ఉద్యోగాలు వచ్చినాయి మొదటి యాభైలో, అప్పుడు పది రావాలి కదా, ఆ రెండు వచ్చినాయి కదా ఎనిమిదే ఇస్తా అంటుంది కాంగ్రెస్.
అవును. అవును సార్.
బీఆర్ఎస్ ఏమన్నదంటే ఆ రెండు మెరిట్లు వచ్చింది, వాళ్ళ తెలివితేటలతో వచ్చినాయి, అది రిజర్వేషన్లో రాదు, కింది యాభైలో వాళ్ళకు పది లెక్కబెట్టి ఎస్టీలకు ఇవ్వాలని చెప్పింది బీఆర్ఎస్.
అవును సార్.
కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇచ్చిన జీవో ఇరవై తొమ్మిదిలో ఆ రెండు తీసేసి ఎనిమిది మాత్రమే ఇస్తామంటున్నారు.
అవును సార్.
ఇది మరి ఎందుకు వాళ్ళకి అర్థమవుతలేదో తెలియట్లేదు.
మళ్ళీ దాంట్లో ఇంకో ఇష్యూ ఏంటంటే సార్, గ్రూప్ వన్లో టూ హాల్స్ హాల్ టికెట్స్ ఇచ్చినారు. యూపీఎస్సీ మోస్ట్ ప్రెస్టీజియస్ స్టాండ్సే ఒక్క హాల్ టికెట్ ఇస్తే వీళ్ళు టూ హాల్ టికెట్స్ ఎందుకు ఇచ్చినారో కూడా మాకు చెప్పలేదు సార్ ఇంతవరకు.
రైట్, thank you. ఇంకెవరన్నా మాట్లాడు, నువ్వు మాట్లాడవో తల్లి.
ఉమెన్ రిజర్వేషన్ సార్ ఒకటి.
ఉమెన్ రిజర్వేషన్ క్విక్గా చెప్పమ్మ.
అండ్ ఇంకొకటి ఈ జీవో త్రీ అనేది ఇచ్చారు sir, G O three, G O thirty five అని ఇచ్చారు. సో అందులో thirty three percent women reservation, ఎందుకంటే వర్టికల్ నుంచి హారిజాంటల్కి చేంజ్ చేశారు సార్. హారిజాంటల్ చేంజ్ చేసిన తర్వాత స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీలో ఉమెన్ రిజర్వేషన్ వస్తుంది, థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వాలి, అడిక్వసీ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి కదా సార్. ఇప్పుడు గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో అది లేదు. గ్రూప్ వన్లో అంటే మెరిట్లో వచ్చారు ఉమెన్ కాబట్టి అది ఫుల్ఫిల్ అయింది, కానీ గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో అలా జరగలేదు సార్. సో ఆల్మోస్ట్ ఒక గ్రూప్ టూలోనే eighty eighty women candidates loss అయిపోయినారు అనమాట జాబ్. అందులో ఎక్కువ ఏమంటారు నష్టపోయింది ఎవరు అంటే ఎస్సీ కేటగిరీ నుంచి వచ్చిన ఉమెన్ లాస్ అయినారు సార్. సో ఇది కూడా one of the major issue. ఇది ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే ఇంప్లిమెంటేషన్లో ప్రాబ్లం అవుతుంది సార్. మేము టీజీపీఎస్సీని కన్సల్ట్ అయినా కానీ మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే మాకు ప్రాపర్ గైడ్ లైన్స్ ఇవ్వలేదు, మీరు గైడ్ లైన్స్ తెచ్చుకోండి మేము చేస్తాం.